Hello everyone, welcome to my channel Suma Girish. Welcome to one more vlog. ఇది వచ్చేసి తిరుమల వ్లాగ్ అనమాట. ఫస్ట్ మేము హైదరాబాద్ నుంచి నెల్లూరు వెళ్ళాం. నెల్లూరు నుంచి తిరుపతికి వెళ్ళాము. డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్దాం అనుకున్నాం. నెల్లూరులో ఒక చిన్న పూజ ఉందన్నమాట. ఆ పూజ చూసుకొని తిరుపతి బయలుదేరాము. మా దర్శనం వచ్చేసి Thursday afternoon one o'clock. Tuesday night Hyderabad నుంచి నెల్లూరుకి బయలుదేరి వెన్స్డే ఆ పూజ చూసుకొని థర్స్డే బయలుదేరామన్నమాట. Thursday early morning and midnight two o'clock two థర్టీకి అలా తిరుపతి స్టార్ట్ అయ్యాము. అలా మార్నింగ్ లేవగానే ఇది కామన్ థింగ్, సైట్ సీయింగ్ చూస్తూ ఉన్నాము. మేము వెళ్ళింది బ్రహ్మోత్సవాలు టైంలో కాబట్టి చాలా చాలా బాగుండింది. ఫస్ట్ టైం అనమాట ఈ ట్వంటీ సిక్స్ ఇయర్స్, నేను పుట్టిన ఈ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో ఫస్ట్ టైం నేను బ్రహ్మోత్సవాల టైంలో నేను తిరుమల వెళ్ళి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం. లిటరల్గా సిక్స్ మంత్స్ నుంచి మేము టికెట్స్ కోసం చూస్తున్నాము, కానీ ఈ టైంలో దొరికిందనమాట. టికెట్స్ అలా ఓపెన్ అవ్వడం, విర్చువల్ లైన్లోకి వెళ్ళిపోవడం, టికెట్స్ అన్నీ అయిపోతున్నాయి. సో ఇంకా ఇలా కాదు, ఎలా బ్రహ్మోత్సవాల టైం అని ఫస్ట్ మేము ఎంతమంది జనాలు ఉంటారో, రూమ్స్ దొరుకుతాయో లేవో, దర్శనం ఎంతసేపు అవుతుందో అని చెప్పి ఫస్ట్ అయితే అనుకున్నాం. కానీ మాకు అప్పుడే దర్శనం చేసుకోవాలని రాసి పెట్టినట్టుంది. అందుకే సిక్స్ మంత్స్ నుంచి క్యాన్సిల్ అవుతూ ఇప్పుడు దొరికిందనమాట. చూడ్డానికి ఎంత బాగుందో. ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి త్రీ ఓ క్లాక్కి అలా వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళగానే అమరావతి బస్సు ఉన్నింది, Kakinada to Bengaluru Amaravati bus. So దాంట్లో తిరుపతికి వెళ్ళామన్నమాట. జస్ట్ టూ అవర్స్లో తిరుపతికి వెళ్ళిపోయాం. ఫైవ్ ఓ క్లాక్కి అలా తిరుపతి వెళ్ళాము. ఇంకా తిరుపతి వెళ్ళగానే తిరుమల బస్సు ఎక్కేసాం. ఇలా కొండెక్కుతున్న టైంలోనే తెల్లారిపోయిందనమాట. అసలు ఆ వ్యూ చూసారా ఎంత బాగుందో కదా. మేము ఆల్రెడీ రూమ్స్ కూడా బుక్ చేసుకున్నాము. Every month twenty third special entry darshan tickets release అవుతాయి టీటీడీ దేవస్థానమ్స్ అనే యాప్లో. సో ఇంకా అప్పుడు బుక్ చేసుకున్నాం అనమాట. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి దర్శనం టికెట్స్ ఓపెన్ అవుతాయి అండ్ ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి అకామిడేషన్ టికెట్స్ ఓపెన్ అవుతాయి. అకామిడేషన్ వచ్చేసి సిక్స్ అవర్స్కి ఒకసారి మనం ఎక్స్టెండ్ చేసుకుంటూ ఉండాలి అని టీటీడీ దేవస్థానం యాప్స్లో అయితే చూపించారు. బట్ మనం అక్కడికి వెళ్ళి రూమ్ తీసుకున్నప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తారనమాట రూము. నెక్స్ట్ ఎక్స్టెండ్ చేసుకోవాలి. అలా ఫార్టీ మినిట్స్లో తిరుమల వచ్చేసిన తర్వాత ఆ సన్ రైజ్ చూసారా, వ్యూ పాయింట్ కదా.
ఆ కొండలు, ఆ మబ్బుల మధ్యలో నుంచి ఆ సన్ రైజ్ ఎంత బాగుందో. సో అందుకే ఒక క్లిక్ తీసుకున్నాను. మేము వెళ్ళే రోజుకి తిరుమలలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యి రెండో రోజంట. ఈసారి నవరాత్రులు పదకొండు రోజులు వచ్చాయి కదా. తిరుమలలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యి రెండో రోజు, మేము వెళ్ళింది ట్వంటీ ఫిఫ్త్. ఎంత బాగా డెకరేట్ చేశారో, ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది అసలు. తిరుమల మొత్తం పూలతో చాలా బాగా డెకరేట్ చేసేసారు, చాలా బాగుంది. తిరుమల వెళ్తే ఎంత పాజిటివ్ వైబ్ ఉంటుందంటే అసలు దేవుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఫుల్ పాజిటివ్నెస్తో నిండిపోతుంది. ఆ చెట్లు, ఎక్కడ చూసినా చెట్లు, ఎక్కడ చూసినా చల్లటి గాలి, ఎక్కడన్నా కూర్చునే అంత నీట్నెస్. మేము వెళ్ళిన రోజే చంద్రబాబు నాయుడు పట్టుబట్టలు పెట్టడానికి వచ్చాడు తిరుమలకి. ఇంకా ఆయన కాన్వాయ్ కోసం కొద్దిగా ట్రాఫిక్ జామ్, దర్శనంకి కొంచెం లేట్ అయింది. రూమ్ తీసుకొని లగేజెస్ రూమ్లో పెట్టేసి ఇంకా పిల్లలిద్దరు, మా వారు, మా నాన్న, నేను అందరం కలిసి కళ్యాణకట్ట దగ్గరికి వచ్చేసాము. ఫస్ట్ పిల్లలిద్దరికీ గుండు చేయించేసామన్నమాట. పెద్దోడిని చిన్నోడిని వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చోపెట్టుకొని గుండు చేపించాడు. పెద్దోడైతే చెప్పినట్టు విన్నాడు. గోవిందా గోవిందా అనుకోమంటే దండం పెట్టుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ ఉన్నాడనమాట గుండు చేసినంతసేపు. చిన్నోడైతే కొంచెం మారం చేశాడు, కానీ వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చోపెట్టగానే సైలెంట్ అయిపోయాడు. రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి దర్శనానికి స్టార్ట్ అయిపోయాం. మాకు వన్ ఓ క్లాక్కి దర్శనము, కానీ మేము టెన్ కల్లా ఆ రూమ్ బయటకు వచ్చేసాము. రూమ్ నుంచి వచ్చేసి టిఫిన్ చేసుకొని లెవెన్కి క్యూ లైన్లోకి వెళ్దాం అనుకున్నాం, కానీ C M convoy full traffic traffic jam అయిపోయింది. ఇంకా అందుకే కొద్దిగా ట్వెల్వ్కి అలాగా వెళ్ళామన్నమాట క్యూ లైన్లోకి. రూమ్ నుంచి బయటికి రాగానే నామాలు పెట్టే వాళ్ళు ఉన్నారు. సో ఇంకా నామాలు కూడా పెట్టించేసుకున్నాం.
మేము ఎక్కడికి కూడా ట్యాక్సీ, ఫ్రీ బస్ వాడలేదు. ఓన్లీ రూమ్కి వచ్చేటప్పుడు మాత్రమే ఏటీసీ సర్కిల్ దగ్గరికి ఫ్రీ బస్లో వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ అంతా దర్శనంకి కానీ బ్రహ్మోత్సవాలు చూడ్డానికి కానీ మేము ఎక్కడ కూడా ట్యాక్సీ వాడకుండానే బై వాకింగ్ వెళ్ళాము. నైట్ అయితే ఇన్ ఇలా లైట్లు వేసి ఇంకా అందంగా ఉందన్నమాట. చూసారా, హంసవాహనం మీద శ్రీ వెంకటేశ్వర స్వామి మాడవీధుల్లో ఇలా దర్శనమిస్తున్న టైంలో మేము వెళ్ళామన్నమాట. గుడి చూసారా ఎంత బాగా లైటింగ్తో అసలు సూపర్గా ఉంది, చూడాల్సింది. నాకైతే చాలా బాగా అనిపించింది చూడగానే. వెంకటేశ్వర స్వామి అవతారాల్ని ఇలాగ లైటింగ్స్ పెట్టేసి ఉన్నారు. లక్ష్మీ నరసింహస్వామి. మేము అలా వచ్చాము. గుడి ముందు నుంచి ఊరేగింపు స్టార్ట్ అయింది. గుడి చుట్టూ నాలుగు మాడ వీధుల్లో ఇలాగ ఊరేగింపు చేస్తారు కదా, మళ్ళా గుడి దగ్గరికి వచ్చే వరకు మేము అక్కడే నుంచొని చూస్తూ ఉన్నామన్నమాట. ఇదిగోండి వెంకటేశ్వర స్వామికి గుడి ముందుకి రాగానే ఇలాగ హారతి ఇచ్చేస్తున్నారు. హారతి ఇచ్చేసి గుడికి ఎదురుగా ఒక మండపం ఉంటుంది, శ్రీ వెంకటేశ్వర స్వామి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అని చెప్పి. సో అక్కడ ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనానికి ఉంచుతారు. ఎంత అందంగా ఎంత బాగుందో కదా. సో మీరు కూడా చూసేయండి. చెప్పాను కదా, మేము వెళ్ళింది సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్. ఆ రోజు బ్రహ్మోత్సవాలు మొదలై రెండో రోజు తిరుమలలో. ఆ రోజు అలంకారం వచ్చేసి హంసవాహనం, సరస్వతీదేవి. ఇప్పుడు మీరు వెనక రథం చూస్తున్నారు కదా, అది వెంకటేశ్వర స్వామి రథం అన్నమాట. తిరుమలలో జరిగే దసరా బ్రహ్మోత్సవాల్ని సాలకట్ల బ్రహ్మోత్సవాలు అని అంటారంట.
ట్వంటీ ఫిఫ్త్ నైట్ తిరుమలలోనే నిద్ర చేసేసి ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ మేము బయలుదేరాము. యాక్చువల్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకే రూమ్ ఇచ్చేసేయాలి. కొద్దిగా ఎక్స్టెండ్ చేసుకున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పడింది, అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. టూ హండ్రెడ్ పర్సెంట్ ఇంకొక డేకి, అలాగా హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతూ పోతుంది. మేమైతే కొద్దిగా షాపింగ్కి వెళ్దామని లేపాక్షికి వెళ్ళాము. అండ్ ఈ టిఫిన్స్ గురించి చెప్పాలి, తిరుమలలో ఇలా రూమ్స్ దగ్గర పెట్టే టిఫిన్స్ ఎంత టేస్టీగా ఉంటాయో, రెస్టారెంట్స్ అస్సలు పనికిరావన్నమాట ఈ టిఫిన్స్ ముందు. అలా ఇదిగోండి ఈ వ్యూ చూస్తూ టిఫిన్ చేసాం మేమైతే, ఎంత బాగుందో టేస్ట్, వర్త్ అనిపించింది. రెస్టారెంట్కి వెళ్ళి వందలు వందలు పెట్టి టిఫిన్ తినడం కంటే అది చాలా బెస్ట్ అనిపించింది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే తిరుమల వెళ్ళినప్పుడు రూమ్స్ దగ్గర ఇలాంటి టిఫిన్స్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు చేసే ఫ్రెష్ టిఫిన్స్ కాబట్టి. మా నాన్నతో నడవాలని చెప్పి పెద్దోడు చిన్నోడు ఇద్దరు వంతులేసుకుంటున్నారు, కొద్దిసేపు నువ్వు కొద్దిసేపు నేను అని చెప్పి. పెద్దోడేమో మా నాన్నతో, చిన్నోడేమో వాళ్ళ నాన్నతో, ఇంకా నేను లగేజ్ పట్టుకొని ఉన్నాను అనమాట. ఈ వ్యూ చూసారా? ఈ వ్యూలో కొన్ని పిక్చర్ క్లిక్ చేసేసుకున్నాం, అవేంటో కూడా చూసేయండి. Subscribe to my channel, stay tuned to my channel Suma Girish.